ఈ కనిపిస్తున్న భూమి అంతా జ్వాలాపురం నరసింహస్వామి దేవాలయం బ- నౌకరీ నిమిత్తం ఇరవై ఆరు ఎకరాల ఆ, ఎనిమిది వందల ఇరవై రెండు సర్వే నెంబర్లో ఇరవై ఇరవై ఆరు ఎకరాల ముప్పై ఏడు సెంట్లు భూమి ఉంది. ఈ దేవాలయానికి సంబంధించిన భూమిని తొమ్మిది మంది ఆక్రమించుకొని గత పది సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు. వీరికి దేవాలయ భూమిని ఎవరు అమ్మినారు, వీరికి పట్టాలు ఎవరు ఇచ్చినారు, ఆ దేవాలయ భూమిని స్వాధీనం చేసుకోవడంలో దేవాదాయ శాఖ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఈ భూమికి సంబంధించిన అధికారులు అడిగితే రెవెన్యూ అధికారులు, దేవాదాయ అధికారులు పట్టించుకోవడం లేదు. దేవాలయ భూమిలో కరెంటు స్తంభాలు వేసి పంటలు సాగు చేస్తున్నారు. దీనిపైన అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. వీరు దీంతో పాటు ఈ భూమికి సంబంధించిన ఈ ఏ విధంగా అయితే వన్ బీలు కానీ అడంగలు ఇవన్నీ వాళ్ళే పాస్బుక్లు చేసుకొని సొంతంగా చేసుకున్నారు. వీళ్ళకి ఆ పట్టాలు ఇచ్చినటువంటి అధికారులు ఏ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. దీనిపైన తగు చర్యలు తీసుకోవాలా. మేమందరూ చాలా ఇబ్బంది పడుతున్నాం వీళ్ళు ఇటు వీళ్ళు తీసుకోవడం వల్ల.
కేసు హైకోర్టు కేసు
ఇది ప్రజెంట్ ఇది దీనికి సంబంధించిన భూమిని హైకోర్టులో నడుస్తూ ఉంది. హైకోర్టులో నడుస్తున్నా కూడా ఎవరు ఏం పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు కొంచెం సహకరించవలసిందిగా కోరుతున్నాం. లేదంటే మేము ఎక్కడికైనా దీన్ని పోరాటమైనా చేయగలము, రాష్ట్ర స్థాయిలో పోరాటమైనా చేయగలమని కోరుతున్నాం.
కోరుతున్నాను.